C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
అమ్మగారు అమ్మగారు, రచ్చబండ దగ్గర రాధమ్మ గారు గోపికన్ని కొరడాతో కొడుతున్నారమ్మా.
తొందరగా పద.
నీ ఆవేశం తగ్గిందా? నీ పగ చల్లారిందా? అన్యాయంగా నన్ను నూరు కొరడా దెబ్బలు కొట్టి నలుగురిలో నువ్వు అవమానించిన నీకు నూరేళ్లకు సరిపడే శిక్ష వేస్తాను.
You bloody
నానమ్మ!
తప్పమ్మా, నీ పెళ్లి జరిగిపోయింది. జరగవలసిన వాడితోనే జరిగింది. బలవంతంగా తాళి తెంచుకునే వాళ్ళ మూర్ఖత్వాన్ని చూసి ఎవ్వరూ జాలి పడరు. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఆ తర్వాత మెళ్ళో తాళి ఉంచుకుంటావో తెంచుకుంటావో నీ ఇష్టం. నువ్వు నిలబడ్డ ఈ చోటు, ఈ బంగ్లా, ఈ కార్లు, ఈ హోదా, వీటన్నిటికీ హక్కుదారి ఎవరో తెలుసా? నీ మెళ్ళో బలవంతంగా తాళి కట్టాడే అతను, ఆ గోపి. నువ్వు అనుకుంటున్నట్టు మీ నాన్న పుట్టుకతోనే ధనవంతుడు కాదు సరికదా, కనీసం మధ్యతరగతి కుటుంబీకుడు కూడా కాదు. ఒకప్పుడు వాడు
ఆ స్వచ్ఛమైన పాలు పంచదారతో చేసిన తాడేపల్లిగూడెం కోఆపరేటివ్ సొసైటీ పాలకోవా. పాలకోవా అమ్మా, పాలకోవా.
గవర్నమెంట్ వారిచే అనుమతి పొందిన కేసీ చారిటీ లాటరీ ఫండ్ ఈ నెల పదహారో తారీఖు డ్రా కలుపుతారు బరంపూర్లో. ఏ ఊరు వారైనా, ఏ పల్లె వారైనా, ఏ జిల్లా వారైనా, ఏ రాష్ట్రం వారైనా తమ పేరుతో కానీ, తమ పాపాయిల పేరుతో కానీ, ఇష్టదైవం పేరుతో కానీ, కట్టుకున్న దాని పేరుతో కానీ, ఉంచుకున్న దాని పేరుతో కానీ ఒక్క రూపాయి పెట్టి ఒక్క టికెట్ కొనండి సార్. ఒక్క రూపాయికే పది లక్షలు పొందండి సార్.
బావా బావా త్వరగా తలుపు తీ బావా, బావా తలుపు తీ బావా, బావా త్వరగా త్వరగా తలుపు తీ బావా, బావా తలుపు తీ బావా.
వస్త్రా వస్త్రా.
బావా నేను వద్దంటుంది కొద్దీ నాకు టికెట్ అంటగట్టావా? తీరా పేపర్లో చూసేసరికి దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది బావా.
రా
పది లక్షలే
అదే కంగారుగా ఉంది బావా. టికెట్ మార్చుకునే లోపల ఎవరికైనా తెలిస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందోనని భయంతో కంగారు పడి నిద్ర పట్టుకుని నీ సలహా కోసం పరిగెత్తుకొచ్చాను బావా.
నా బాబు.
బాబా. భగవంతుడే పిచ్చోడు కాదయ్యా, ఎవరిని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తాడు.
ఆ రాత్రి ఒరేయ్ సూరిగా,
ముఖం.
ఆ విధంగా నా కూతురు బిడ్డను నిర్దాక్షిణ్యంగా విధికి వదిలేయాల్సి వచ్చింది. ఆ లాటరీ టికెట్ మార్చుకుని మీ నాన్న లక్షాధికారి అయ్యాడు. ఇదిగో బాబు.
ఇది ఉంచండమ్మా.
ఎందుకు బాబు?
మళ్ళీ నా చేతికి డబ్బందిన తర్వాత విడిపించి తీసుకెళ్తానమ్మా.
తాకట్టా? అదేమిటి బాబు?
లేదమ్మా, నా తృప్తి కోసం. వస్తానమ్మా.
మంచిది బాబు. పాపారాయుడు,
ఏ అమ్మా?
పాపారాయుడు, నిజం చెప్పు, ఈ గొలుసు నీది కాదని నాకు తెలుసు.
ఏమ్మా?
ఇది ఎక్కడ దొరికింది? ఎలా దొరికింది?
నా బిడ్డ బ్రతకటానికి డబ్బిచ్చారు గనక నిజం చెప్తున్నానమ్మా. నాలుగేళ్ల క్రితం ఒక రోజు రాత్రి ఒక్కర్రాడు ఏడుస్తూ నాకు కనిపించాడు. ఇంత రాత్రి కాడు ఇక్కడ ఏడుస్తున్నాడు, ఎవరి కుర్రాడు?
వాడు నా కూతురు బిడ్డరా.
ప్రేమతో అన్ని కనుక ఇంటికి తీసుకొచ్చావా నీ అల్లుణ్ణి సంపి మొసలికేసినట్టు ఆడిని కూడా వేసేస్తా, జాగ్రత్త.
ఆడు పరమ కషాయ మడిసిలా ఉన్నాడు. ఓ పని చేద్దాం, అబ్బాయిని మనమే పెంచుకుందాం.
నువ్వన్నదే కరెక్ట్, వెళ్దాం పదా. చెప్తా పదా.
అతను చెప్పిన దాన్ని బట్టి నా మనవడు బ్రతికున్నాడన్న సంగతి నేను తెలుసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక సంగతి కూడా తెలిసింది. మన ఇంట్లో పని మనిషితో మీ నాన్న సంబంధం పెట్టుకున్నాడని, ఆవిడ ఒక బిడ్డను కని ఆసుపత్రిలో ఉందని నాకు తెలిసింది.
మీ కుటుంబానికి మీ హోదాకి నేను తగనని తెలుసమ్మా, కానీ నేను చేసిన తప్పుకు నా కన్న బిడ్డను అనాథం చేయకండమ్మా. ఈ బిడ్డ బాధ్యత మీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నానమ్మా.
పని మనిషి వదిలిపెట్టి వెళ్ళిన ఆడపిల్ల మరెవరో కాదమ్మా, నువ్వే.
నానమ్మా.
అవునమ్మా, నువ్వే. ఎప్పుడు చెప్పు, దైవ నిర్ణయం వల్ల నీ బావ నీ మెళ్ళో బలవంతంగా కట్టిన ఈ తాళిబొట్టు ఉంచుకుంటావో తెంచుకుంటావో నువ్వే నిర్ణయించు. మీ నాన్న అర్జెంటుగా నీకు పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాడు. వాడికి తెలియకూడదని నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి ఈ సంగతి చెప్పాను. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే మిగిలిన బ్రతుకులో ఏదీ సరిగ్గా ఉండదమ్మా. ఆలోచించుకో.
అప్పన్న తన్నమ్మన్న అప్పన్న తన్నమ్మన్న ముగ్గైర తమ్మన్న ముగ్గైర తమ్మ.
కూర లోపల నావల పంత కోరి పెట్టి నానోయ్ బావా గుత్తి వంకాయ.
నీకు వంటిల్లే వైకుంఠం, కత్తిపేట కైలాసం. చూడెవరొచ్చారో?
అమ్మా నువ్వా? లేమ్మా.
మావయ్య గారు, త్రికరణ శుద్ధిగా ఇంట్లో అడుగు పెట్టాను. గతంలో నేను చేసిన పొరపాట్లు మీ పెద్ద మనసుతో క్షమించండి.
అలాగే అలాగే, చాలా సంతోషం అమ్మా.
తాళి తెంచద్దు అని పెద్ద ఆవిడ పట్టుపట్టిందని ఇన్నప్పుడే నువ్వు మా ఇంటికి వచ్చేస్తావని ఊహించానమ్మా.
మావయ్య గారు, ఆ ఇంటి నుంచి కట్టుబట్టలతో వచ్చేసాను.
ఏమిటమ్మా?
కట్టుకున్న ఈ బట్టలు కూడా ఆ ఇంటి వినిపించుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని
ఆహాహా, నా కొడుకులో ఉన్న పరుషం కోడలో కూడా ఉంది. ఒక్క నిమిషం ఉండమ్మా.
మా బా సూపులకి సర్దార్ పాపారాయిలా కనిపిస్తాడు గానీ మనసు మాత్రం నిప్పుల మీద పెట్టిన ఎన్నపోస.
చూడమ్మా, గోపికి పెళ్ళయిన తర్వాత కోడలు ఇంటికి వస్తుందని ముందుగానే చీర నగలు కొనట్టు పెట్టాం. చీర మాత్రం పట్టు చీరడమ్మా.
నగలు మాత్రం సిలకలపూడి బంగారానివి. మా కెపాసిటీ అంతేనమ్మా.
ఆ గదిలోకి వెళ్ళి చీర మార్చుకోమ్మా. ఒరే అప్పలరాజు, పిల్లని చూసిన తర్వాత వాడేమంటాడంట?
పిల్లని ఏమంటాడో నాకు తెలియదు గానీ మన మాత్రం అంటాడు.
అంతేనంటావా?
గ్యారంటీ.
ఏమిటంతలా బిగుసిపోయారు? ఈ బట్టలు ఎవరై? అసలేం జరిగింది? ఏ తమ్మిరాజు, మాట్లాడవే, చెప్పా.
ఆండబాయ్ సరిద్దురా, వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి చూడు.
నీకే తెలుస్తుంది.
నా ఇంటికి వచ్చి వంట చేసేందుకు ఎవరవే నువ్వు?
ఆ రోజు తాళి కట్టారు, ఇవాళ తలంబ్రాలు పోశారు. నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అండి?
ఆగో, అసలు ఎవరు అడిగి నువ్వు నా ఇంట్లోకి వచ్చావు?
ఎప్పుడు మీరు నా మెళ్ళో తాళి కట్టారో ఆ నిమిషం నుంచి ఇది మీ ఇల్లు కాదు, మనిల్లు.
తెలివిగా మాట్లాడకు. నీ మెళ్ళో తాళి కట్టింది నీతో సంసారం చేయడానికి కాదు, నీ పొగరనిచ్చేందుకు. నీ మెళ్ళో తాళి కట్టింది నిన్ను నా భార్యగా చేసుకునేందుకు కాదు, జీవితాంతం నువ్వు ఎవరికీ భార్య కాకూడదని.
ఎవరికీ భార్య కాకూడదనే మీరు ఆ పని చేస్తే నేను మీ భార్యగా ఉండాలనే కదా. ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది, అదంతా మర్చిపోదామండి.
నోర్మోయ్, మర్చిపోదాం. ఏమిటి మర్చిపోయేది? నా హార్మోని బద్దలు కొట్టిన విషయం మర్చిపోతాను, నా గుండె పగలగొట్టిన విషయం మర్చిపోతాను, నువ్వు నన్ను కొట్టిన కొరడా దెబ్బలు మర్చిపోతాను. కానీ పది మందిలో నేను చెయ్యని నేరం నా మీద మోపి నా నిజాయితీ మీద నువ్వు అహంకారంతో వేసిన మచ్చను మాత్రం మర్చిపోను, మర్చిపోలేను. ఆ మచ్చను చెరుపుకోలేను కూడా.
చూసారా మావయ్య గారు, భార్యతో మాట్లాడే మాటలు ఇవేనా?
అగో నువ్వు నీ నక్క వినయాలు. ఇక్కడి నుంచి బయటికి వెళ్తావా, మెడబెట్టి గెంటేమంటావా?
ఆగు. ఆ రోజు అంతమందిలో తాళి కట్టిన తర్వాత ఆ అమ్మాయి కాదన్నా నువ్వు కాదన్నా లోకం దృష్టిలో మీ ఇద్దరు భార్యాభర్తలే. ఆ అమ్మాయి నీ పట్ల చేసిన తప్పులన్నిటికీ జీవితానికి సరిపడా శిక్ష వేశావు.
పాప అమ్మాయి పిశ్చేత్తాపంతో వచ్చి కాపురం చేస్తానంటుంటే కుదరదంటాం ఎట్టుంటుందో తెలుసా?
శిక్ష పూర్తయినా గానీ ఖైదీని జైల్లో ఉంచే ఎట్టగుంటదో అట్టగుంటది అబ్బాయా.
రే అప్ప,
నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
అలాగే మావయ్య.
అగో నాన్న, నా కోపం హద్దులు దాటక ముందు అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి.
రాయ్, ఆ అమ్మాయి నా కోడలు. ఈ ఇంటి కోడలను బయటకి గెంటేసే సాంప్రదాయం రామంది
కాదు.
కాకపోయినా ఈ అహంభావం ఇంట్లో బయటికి గెంటే అవసరం నాకు ఉంది. నేనే గెంటేస్తాను.
మావయ్య గారు,
అబ్బాయి, అబ్బాయి,
పో ఇక్కడి నుంచి.
అబ్బాయి, ఒరే అబ్బాయి, అమ్మాయి వాడు అలాగంటాడు కానీ నువ్వు లోపల పదమ్మా.
ఆయన మాట ప్రకారం ఆయన ఇష్ట ప్రకారం నేను ఇక్కడే ఉండిపోతాను మావయ్య గారు. ఆయన ఒప్పుకున్నప్పుడే నేను లోపలికి వస్తాను.
ఆ మొగుడికి తగ్గ పెళ్ళానవే తల్లి నువ్వు. అబ్బాయా.
దిగు బాబు, ఇదే మన బంగ్లా. చూడు, నువ్వు తాత బెర్లాలు పుట్టిన ముహూర్తంలో పుట్టి ఉంటావయ్యా, అందుకే ఈ సూర్యచంద్రరావుకి అల్లుడు అవుతున్నావు. రా బాబు రా, కూర్చో. నే వెళ్ళి అమ్మాయిని పిలుచుకొస్తాను.
అలాగేనండి. సార్ సార్ అమ్మాయి గారు.
ఏట్రా?
ఒరే ఒరే, ఆ అమ్మాయి వర్షంలో నిలువునా తడిచిపోతుందిరా. ఇరుగు పొరుగు వాళ్ళు చూసారంటే మన మొహాన్ని ఉమ్మేస్తారా. లోపలికి రమ్మనరా.
మరేం పర్వాలేదు. ఆ ఇంటి తాలూకు మురికి భావాలు ఇంకా ఏమైనా మిగిలి ఉంటే ఆ వర్షంలో తడిచి పూర్తిగా కొట్టుకుపోతాయి. బాగా తడవని.
అమ్మ రాధా, నీకేమైనా మర్చిపోయిందా? ఇట్ట వర్షంలో తడుస్తూ నిలబడతావేంటి? మన ఇంటికి వెళ్దాం పదా.
నేను రాను. నేను ఇంటి ఇల్లాలిని. ఆయన నన్ను ఇక్కడ నిలబడమన్నారు, నిలబడ్డాను.
అమ్మో, దీనికి ఏదో పిచ్చి పట్టింది. ఎస్ఐ, మనం వచ్చిన పని కానీ.
I am here, no fear. Right, ఎవడా లోపల? ఆముదాల అశ్రయ కాలింగ్, కమ్ అవుట్.
You are under arrest.
కారణం చెప్పగలరా సార్?
ఈ పిల్ల మెల్లో బలవంతంగా తాళి కట్టావంట, నానా హింసలు పెడుతున్నావంట. దీనెబ్బ అంటే వన్ ఫోర్త్ రిపోర్ట్ ఇచ్చాడు. That's all, అంతే. ఎక్కువగా మాట్లాడకు. కానిస్టేబుల్స్ తగిలించండి వాడి చేతికి సైకిల్.
కారణం లేకుండా సంకెళ్ళు వేయించుకోవడానికి ఇక్కడ దద్దమ్మలు ఎవరు లేరు. సంకెళ్ళు ఎవరేస్తారో ముందుకు రండి, రండి,
Constables arrest him.
Excuse me inspector, may I know on what charges are you arresting my husband?
సూడు సుర్రు సుర్రు మేడము, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడినా పింగ్లీష్లో మాట్లాడినా ఏ లాంగ్వేజ్ లో మాట్లాడినా నాకు అండర్స్టాండింగ్ అయిపోయినదే. ఫార్చునేట్ గాను అన్ఫార్చునేట్ గాను he became your husband.
Did my husband give any complaint on me or did I? No. This is a family matter. Some third person had given complaint.
అయ్యో, నీ ఎబ్బ నీ ఎబ్బని పట్టుకుని వన్ పర్సన్ పట్టుకుని third person fourth person fifth person అంటే టూ ఐస్, రెండు కళ్ళు పోతాయి.
Sorry inspector, I have no father, no mother or anybody. I have only one person, that is my husband. Understand?
ఐసి అయితే ఆ సంగతి మీ అబ్బకి చెప్ప.
నువ్వునా రాధా, నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అవును, నాకు తల్లి లేదు, తండ్రి లేడు. నాకున్నది ఒక్కరే, అది నా భర్త.
రాధా, రాధా, రాకపోతే నువ్వు చచ్చినట్టే లెక్క.
ఒరే అబ్బాయి, ఆ ఇంటిని కాదని వచ్చేసింది. నీ ముందే తండ్రిని కూడా కాదంది. సీతమ్మ వారిని అగ్ని పరీక్ష పెట్టినట్టు ఇంకా ఎందుకురా ఆ అమ్మాయిని అలా వర్షంలో నిలబెడతా? ఇదేమన్నా బాగుందా?
లోపలికి రమ్మను.
రామ్మా రామ్మా రామ్మా.
అమ్మయ్యా, మహాయోగి విశ్వామిత్రుల వారు ఆశ్రమంలో లేరు, బ్రతికారు. నాకు సిగ్గేస్తుంది బాబు, కళ్ళు మూసుకోండి. అయినా నేనే మీ దాన్నైనప్పుడు, నా తనువు మనసు అంతా మీదే అయినప్పుడు నాకు మీ దగ్గర సిగ్గెందుకు?
ఒరే అబ్బాయి, అమ్మాయిని ఏం చేశావురా?
అది ఏదన్నా
హాయ్ బాబోయ్, అమ్మాయిని ఏదో చేసే ఉంటాడు.
ఏమన్నా ఏమైంది?
ఏం లేదా, అమ్మాయికి అర్జెంటుగా చేరుకున్నాను అంతే.
ఇదిగో పార్ట్నరు, అదేంటి ఇక్కడ కూకుని మొసలి కన్నీరు గరుస్తున్నావు?
చూసావుగా, నా కూతురు నన్ను నల్లగుండెల్లో పొడి చేసిందయ్యా. ఆ బావని అంటే ఆ గోపిగాడి బాబుని ఈ మొసలికే వేసానయ్యా. అట్టగే ఆ గోపిగాడిని కూడా ఈ మొసలికి వేసి పారేశానంటే నాకు పట్టిన శని ఎరగడైపోద్ది.
మీ బావను బతికుండగానే మొసళ్ళు కేసేసావా, లేక సంపేసిన కేసేసావా?
చంపేసినాకే.
ఇదిగో పార్ట్నరు, నీ కోరికేదో నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. ఆ హార్మోనియం పెట్టుగానే లేపియాల, ఇక చూసుకో.
దమ్ముంటే ఇది దాటి రారా రా.
నా తడాఖా చూశావుగా, దమ్ముంటే మళ్ళీ దాటు.
దమ్ముంటే నువ్వు దాట్రా. దాట్రా.
ఓలమ్మోలమ్మో.
మీరు నా మీదకు ఉసిగొలిపిన ఊర కుక్క మొహం మీద నీళ్లు చల్లి బతికించుకోండి.
ఆముదాల అశ్రయ్యా, నువ్వు ఉత్తి సన్నాసివయ్యా. ఈడేదో పొడి చేస్తాడు పొడి చేస్తాడని తీసుకొచ్చావు. ఆ హార్మోని పెట్టిగాడు మన కళ్ళు ముందే ఈ నోరు తడిచేసి వెళ్ళిపోయాడు.
భలే ఓరండి మీరు. మీదేదో గొప్ప క్రిమినల్ బెయిన్ అనుకున్నాను, కానీ నాకంటే సన్నాసినాయలని అండర్స్టాండింగ్ అయిపోయినది. అసలు కథ నేను నడుపుతా, రండి బాబు. పుణ్యం చేసుకున్న మీ కుడిపాదాన్ని ఆ పాపి పీకల మీద మోపండి. మోపండి నేను చెబుతా. కసక్కున ఓ తొక్కు తొక్కండి, తొక్కండి చెబుతా. బాగా తొక్కండి, గట్టిగా, ఇంకా గట్టి. నెసట కార్యక్రమం ఏంటంటే ఈ మర్డర్ ఆ హార్మోనియం పెట్టుగడి మీద బనాయించడమే.
అమ్మ శ్రేయ, నువ్వు ఇండియాలో ఉండాల్సిన కాదయ్యా.
నేను అత్త పోలీసు కుట్లు వేసుకోవడానికి టైం అయిపోయినది.
దండాలండి ఎస్ఐ గారు. నా గుర్రబండిలా మీ జీపు కూడా పని పాటలేదేటండి? ఇవాళ రాత్రి సువ్వ అంటూ మా అబ్బాయికి శోభనం చేసుకుంటుంటే పిల్లెదురొచ్చినట్టు తమరొచ్చారేటండి?
ఏ జక్క, ఫస్ట్ నైట్ చేసుకున్నా సరే లాస్ట్ నైట్ చేసుకున్నా సరే ఆ హార్మోనియం పెట్టుగానే ఒక లుక్ ఇస్తే లక్ అయిపోతాడు.
ఇన్స్పెక్టర్,
ఇదిగో English madam, today no English talking. First time English talking ఒక అడుగు డౌన్ వెనక్కి వెళ్ళాను, ఇప్పుడు నో డౌన్, వెరీ స్ట్రాంగ్. ఇదిగో అరెస్ట్ వారెంట్, పిలువు హార్మోనియం పెట్టుకండి.
ఏంటమ్మా గొడవ, ఏం జరిగింది?
నీ చెబుతా, దుర్మార్గుడైన మీ అబ్బాయి పాపం పుణ్యం తెలియని పులిరాజనే వ్యక్తిని చంపి ఈ ఊరంతటికి సన్మార్గుడైన సూర్యచంద్రరావు ఇంట్లో పడేశాడు కాబట్టి హంతకుడైన మీ సుపుత్రుణ్ణి అరెస్ట్ చేయడానికి వారెంటుతో సహా వచ్చా.
ఇన్స్పెక్టర్, నేనెవరినీ హత్య చేయలేదు. అనవసరంగా నా మీదకొచ్చిన రౌడీని చావగొట్టి వాణ్ణి ఎవరైతే నా మీద ఉసుగొల్పారో వాళ్ళింటికే వెళ్ళి వాళ్లకు కానుకగా ఇచ్చొచ్చాను. ఆ రౌడీ చనిపోయాడు అంటే వాణ్ణి మీరే హత్య చేస్తుండాలి.
ఏంట్రా కూర్చావు?
ఇవి ఉక్కు పిడుకుళ్ళు. మీ కుట్రల్ని కుతంత్రాల్ని ఛేదించి మీ పాతకాలకి ఘాతకాలకి సమాధి కట్టకపోతే నేను గోపీనే కాను. రా, అరెస్ట్ చెయ్యి.
నీ భర్తను గురించి నువ్వు చెప్పిందంతా జాగ్రత్తగా విన్నానమ్మా. ఈ హత్య కేసులోంచి బయటపడాలి అని చెప్పేసంటే మీ తండ్రి సూర్యచంద్రరావు గాని ఎస్ఐ అసరే గాని ఈ హత్య మేమే చేసేమని చెప్పేసి వాళ్ళ నోటితో వాళ్ళదే చెప్పించి తీరాలి, అంతే. చూడమ్మా, నువ్వు చాలా ఇంటెలిజెంట్లే కనపడుతున్నావు. వాళ్లే మర్డరర్స్ అని ఎలాగో అర్థమైంది కదా. అంచేత నువ్వు చిన్న ప్లాన్ వేసి వాళ్ళ చేత ఈ హంతకులను తామేనని ఒక్క ముక్క నిజం చెప్పించు. ఆ తర్వాత కోర్టులో నేను దుమ్ము దులిపేస్తాను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.